దేవుని యందు భయము నీకు ఏం నేర్పిస్తుంది అని అంటే, జైల్లో కన్నా నష్టమైన ఇబ్బందైనా పడడానికి నువ్వు ఇష్టపడతావు, కానీ పాపము దేవునికి ఇష్టం లేని చేయడానికి నువ్వు ముందుకెళ్ళావు. దేవుని భయం నీకు అది నేర్పిస్తుంది. అంటే దేవుని కొరకు నువ్వు ఏది నష్టపోయినా పర్లేదు అనిపిస్తుంది, కానీ దేవునికి ఇష్టం లేనిది చేయడం నా వల్ల కాదు అన్నటువంటి మనసును పుట్టిస్తుంది. దేవుని భయం కలిగినటువంటి వారు ఉండే ప్రవర్తన ఇది. దేవునికి ఇష్టం లేనటువంటి పని చేయడం వల్ల శత్రువులు నీకు స్నేహితులు, బంధువులు, ఇంటి వారు, బయట వారు అందరిని దూరం పెడుతున్నారు, ఒంటరివాడిని చేస్తున్నారా? అది దేవునికి నువ్వు ఇష్టంగా ఉన్నందుకు, దేవుని మాట విన్నందుకు, దేవుని భయభక్తులు కలిగి ఉన్నందుకు నిన్ను అలా చేస్తున్నారా? సంతోషంగా నువ్వు అనుభవించి. ఎందుకో తెలుసా? లోనకెళ్ళినటువంటి యోసేపు అక్కడే ఉండిపోలేదు, తిరిగి బయటకు వచ్చాడు. హల్లెలూయా. లోనకెళ్ళిన యోసేపు అక్కడే ఉండిపోలేదు, తిరిగి బయటికి వచ్చాడు. తిరిగి బయటకు వచ్చినాడు, అక్కడే ఉండిపోలేదు. గొప్ప ఫరో స్థానంలోకి ఎక్కించే దేవుడు, ఫరో స్థానంలో దేవుడు పెట్టాడు.